Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానము తేదీ ఫిబ్రవరి 28, 2025. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనము. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేనూ ఊహించు వాటన్నిటికంటేనూ అత్యధికముగా చేయగల శక్తి దేవునికి క్రీస్తు యేసు మూలంగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగునుగాక. ఆమేన్. నేడు మనల్ని ఒత్తిడి చేసి అసంతృప్తి కలిగించే మన అవసరత ఏమై ఉన్నది? మనం అవిశ్వాసంలో మునిగిపోయి ఉన్నామా? మనకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని తలంచుకుంటున్నామా? మనకు దేవుడి నుండి మాత్రమే సహాయం వస్తుందని వాక్యం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం మొదటి 2 వచనాలు గమనించండి. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించువాడు అని వ్రాయబడి ఉండడం చూస్తున్నాం. మన హృదయమును కలవరనీయపడకుండా ఉంచుకుందాం. దేవుని మార్గాలు మన మార్గాల కంటే ఉన్నతమైనవి. అందుకే పరిశుద్ధ గ్రంథం ఏమంటుందో చూద్దాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడిగే వాటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగిన శక్తి దేవునికి మాత్రమే ఉంది. మనం అడిగిన వాటికంటే లేదా ఊహించిన దానికంటే అత్యధికంగా దేవుడు మాత్రమే మనకు ఇవ్వగలడు. మనం అడిగే వైద్యానికి బదులుగా ఆయన మనల్ని తన యొక్క దైవిక ఆరోగ్యంతో ఆశీర్వదిస్తాడు. తద్వారా ఏ వ్యాధి కూడా మనల్ని తాకలేదు. అంత మాత్రమే కాదు, మన ద్వారా ఇతరులు కూడా స్వస్థత పొందినట్టుగా ఆయన మనల్ని ఉపయోగించుకుంటాడు. మన అవసరతలో తీర్చడానికి బదులుగా ఇతరులకు ఇచ్చేంత ఐశ్వర్యవంతులుగా కూడా దేవుడు మనల్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. కీడు నుండి మనల్ని రక్షించి ఆయన అపవాది రాజ్యాన్ని వణికించే వ్యక్తులుగా మనల్ని మారుస్తాడట. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయడానికి ఎదురుచూస్తున్నాడు. అందుకే మనకి వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన మన పట్ల జరిగించే అద్భుతాలను ఆనందించడానికి ఆయన యొక్క స్వరూపమును, బలము, శక్తి, కృప, దయను ఇంకా వాగ్దానాల వైపు ఎదురు చూస్తూ ఉందాం. మనం అనుదినము ఆయన గురించి తలంచుకుంటున్నప్పుడు విశ్వాసం మన హృదయంలో గర్భం ధరిస్తుంది. అంతేకాదు, మనం ధ్యానం చేసే ప్రతి వాక్యం కూడా ఒక విత్తనంలాగా సహజంగానే అద్భుతాలు పుట్టగొడుగుల్లా బయటకు వస్తాయి. పరిశుద్ధ గ్రంథంలో మనకు ఇలా వాగ్దానం చేయబడింది.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 50వ వచనంలో, అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు కింద నిన్ను చూచితినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను అని పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. అందువల్ల మన మనస్సు దుఃఖము, అవసరతలు, అవమానము, నిందలను తలంచుకుంటూ పయనిస్తున్న మన కోసం ఉన్న అద్భుతమైన విషయాలను చూడటానికి వీలు కల్పిద్దాం. మీకా గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం ఒకసారి గమనించినట్లయితే, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును అని పరిశుద్ధ లేఖనం ద్వారా మనం చూస్తున్నాం. మనము ఆయన యందు సంపూర్ణ విశ్వాసం కలిగి ఉంటూ మనల్ని మనం ఆయనకు సమర్పించుకున్నట్లయితే ఆయన మనకు ముందుగా వెళ్ళి మన ప్రాకారములను పడగొట్టి మన మార్గములను సరళం చేసి మనం ఆయన్ను అడిగినవన్నీ ఇంకా మనం ఊహించనివి కూడా మనకు చేర్చే సంపూర్ణ ప్రతిఫలం ఇస్తాడు. అట్టి నమ్మకం, విశ్వాసం మనం కలిగి ఉండాలి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కదా. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు, నేనున్నవాడను అనువాడు. కాబట్టి నేడు మనం అడుగు ప్రతిదానికి మనం సంపూర్ణంగా ప్రతిఫలం ఇచ్చే దేవుడు మనకున్నాడని నమ్ముతూ ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుందాం. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడి యందు దీవించును గాక. ఆమేన్.
ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, దేవుణ్ణి మహిమపరచండి. God bless you all.